నా మీద కోపమా?
మీకు ఒక విషయం తెలుసా?
ఏమిటి?
మన పెళ్లి తప్పింది కానీ ఒక బిడ్డ పుట్టబోతుంది.
బిడ్డ?
ఆ పుట్టబోయే బిడ్డకి పేరు కూడా పెట్టేశాను.
కొంచెం అర్థమయ్యేలా చెప్పు.
మనం ఒక ప్రయోజనం కోసం పెళ్లి మానుకున్నాం అంటే ఆ ప్రయోజనాన్ని మనం భరించినట్టు అర్థం కదా. దానివల్ల కలిగే మన బిడ్డకి నేను ఒక పేరు పెట్టాను, చూడండి.
ఇప్పుడు చూడు, మనం విడిపోవటం ఇలా కలవటం కోసమే.
అయ్యా, మీ కాళ్ళకు దండాలు బాబు, దండాలు.
ఏమిటిదంతా?
బాబు, వంద మిల్లీల కోసం పెళ్ళాల మిళ్ళ పుస్తులు తాకట్టు పెట్టుకున్న వాళ్ళని చూశాను, పెళ్ళాల్ని అమ్ముకున్న వాళ్ళని చూశాను. కానీ ఎవరెవరినో తాగుడు మాన్పించడం కోసం పెళ్లి మానుకున్న మహానుభావుణ్ణి మిమ్మల్నే చూశాను. ఈ రోజు నుంచి నా సారా వ్యాపారం మానేస్తాను బాబు, వ్యవసాయం చేసుకుంటాను. నన్ను కూడా మీతో పాటు మీ యుద్ధంలో చేర్చుకోండి.
ఇది యుద్ధం కదయ్యా, యజ్ఞం.
అదండి, అలా ప్రారంభమైంది మా గ్రామీణ స్వీయ శిక్షణ ఉద్యమం.
బాగుంది, చాలా బాగుంది. అవును, ఇలా ఎన్ని గ్రామాల్లో స్వీయ శిక్షణ సాధించగలిగారు?
ఇప్పటికీ ఇరవై ఎనిమిది గ్రామాలు పూర్తయ్యాయి. ఈ సంవత్సరం చివరికి మరో పదిహేను గ్రామాల్లో సాధించే ప్రయత్నం చేస్తున్నాను. ఇదండి ఈ సూర్యం కథ.
ఇది కథ కాదు సూర్యం. ఒక్క సూర్యుడే ఒక్కొక్క చోట ఒక్కొక్క సూర్యుడిగా కనపడినట్టు నీలాంటి సూర్యాలు ప్రతి గ్రామాన ఉదయించాలి. అప్పుడే మన దేశానికి నిజమైన సూర్యోదయం. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాదు కావాల్సింది, నీలాంటి సూర్యాలు కావాలి. చీకటిలో మగ్గిపోతున్న ఎన్నెన్నో కుగ్రామాలకు వెలుగునిచ్చే జ్ఞానోదయం నీలాంటి వాళ్ళ వల్ల కలగాలి సూర్య.
ఎవరో ఏదో చేస్తారని ఎవరూ ఏమీ చేయకుండా ఊరుకుంటే ఏది ఎవరికి అందకుండా పోయే ప్రమాదం ఉంది. కనుక తలొకరు తలో పని తలపెడితే అందరూ బాగుపడతారు, దాంతో ఊరే బాగుపడుతుంది. ఇదేనండి మా లక్ష్యం.
కరెక్ట్. మేము వస్తాం, మళ్ళీ కలుద్దాం.
ఏమైందండి?
సూర్య గారు, మీ ఊళ్ళో అడుగుపెట్టి మీ సావాసంలో ఇంతసేపు గడిపి ఇంత కథ విని కూడా ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోకపోతే మీ లక్ష్య సిద్ధికి నా చిత్తశుద్ధికి అవమానం చేయడమే అవుతుంది. ఈ రోజు నుంచి నేను ఈ అలవాటు వదిలేస్తున్నా.
చాలా సంతోషం.
పార్లమెంటు సభ్యులు వెనిదెళ్ల సత్యనారాయణ గారు తమ ప్రాంతంలో రామాపురం మండలంలో సాధించిన గ్రామీణ స్వీయ శిక్షణ ఉద్యమం గురించి పార్లమెంటులో వివరించారు. ప్రతి విషయానికి ప్రభుత్వం మీద ఆధారపడే ప్రవృత్తికి వ్యతిరేకంగా స్వయం సమృద్ధిని సాధించే కార్యక్రమాన్ని ఒక యువకుడు ఒంటరిగా సాధించడం అపూర్వమని అన్నారు. అది ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కాక యావత్ భారతదేశానికి ఆదర్శప్రాయమని సూర్యనారాయణ శాస్త్రిని ప్రభుత్వం గుర్తించాలని పలువురు సభ్యులు కోరారు. దేశవ్యాప్తంగా ఆ కార్యక్రమాన్ని చేపడితే అనేక గ్రామీణ సమస్యలు పరిష్కారం కాగలవని సభాపతి చేసిన సూచన ఆమోదిస్తూ ప్రధానమంత్రి కూడా ఆ యువకుడి నిస్వార్థ సేవకు తమ హర్షాన్ని వ్యక్తం చేశారు.
ఏమండి, ఇలా రండి, టెలిగ్రామ్ వచ్చింది.
ఏమిటి? ఎందుకు టెలిగ్రామా? ఇటు ఇవ్వు, ఇవ్వమంటుంటే
ఏ తీసుకోండి. మన ఊరికి ప్రధానమంత్రి వస్తున్నారట, మీకు సత్కారం.
ఎందుకు వెళ్తా ఇదంతా? గుర్తింపు రావాల్సింది పనికి, మనిషికి కాదు. అయినా నేను ఒక్కనే చేశాను, అంతా కలిసే చేశాం కదా. అలాంటిది నాకే ఎందుకు ఈ సన్మానం?
అబ్బా ఊరుకోండి, ఈ అదృష్టం అందరికీ వస్తుందా? డబ్బిచ్చుకుని సన్మానం చేయించుకునే దేశం ఇది. సొంత ఖర్చులతో శిలా విగ్రహాలు పెట్టించుకునే ఆనవాయితీ. స్వయంగా ప్రధానమంత్రి వస్తుంటే గర్వపడరేమిటి? రానివ్వండి, ఈ విధంగానైనా మన ఊరికి కొత్త రోడ్లు వస్తాయి కదా.
నిజమే.
రోడ్లేమిటి, ఎయిర్పోర్టే వస్తుంది. ఆ రోజు ఏ రంగు చీర కట్టాలా?
మేము పత్రికా విలేకరులు. నేను ఆంధ్రజ్యోతి.
నేను ఈనాడు. నేను ఆంధ్రపత్రిక అండి.
I'm from Hindu.
నమస్కారం, నేను ఉదయం. గణపతి శాస్త్రి గారు, మన రాష్ట్రానికి మీ అబ్బాయి సాధించిన ఘనత విని మిమ్మల్ని అభినందించడానికే వచ్చాం.
మీ అబ్బాయి సాధించిన ఘనత వెనుక మీ ప్రోత్సాహం ఎంతైనా ఉందని మా అందరి అభిప్రాయం. మీరేమంటారు?
అంటే మీ అభిప్రాయం అవునేనా, లేక మీ అబ్బాయి స్వయం కృషినే?
గణపతి శాస్త్రి గారు, మీ పూర్వీకులు ఎవరైనా స్వతంత్ర పోరాటంలో గాని మరి ఏ ఇతర ఉద్యమాల్లో గాని పాల్గొన్నారా?
అయితే సూర్యం గారిది వాళ్ళ అమ్మ పోలికే అంటుంది, అంతే కదండి?
శాస్త్రి గారు, ప్రధానమంత్రిని మన ఊరికి రప్పించినంత గొప్ప బిడ్డను కన్నందుకు మీకు గర్వంగా ఉంది, అవునా?
ఏమండి, సూర్యం గారికి ఇంత ఖ్యాతి లభించింది కదా, కన్నతండ్రిగా మీ అభిప్రాయం ఏమిటో చెప్తారా?
భవాని, సూర్యాన్ని ఒక్క ముక్క మెచ్చుకోనంటుంది నా మనసు. చూసావా నా అహంభావం?
అందరికీ నమస్కారం. I never foresaw that a remote village like this would occupy an important place in my itinerary while touring the state of Andhra Pradesh.
Andhra Pradesh రాష్ట్ర పర్యటన సందర్భంగా నా కార్యక్రమంలో ఈ మారుమూల కుగ్రామం ఒక ప్రముఖ స్థానాన్ని వహిస్తుందని నేను ఎన్నడూ ఎదురు చూడలేదు.
Mister Suryam, with his relentless service and simple dedication, made this possible, and I profusely thank him for his invention of the rural self-discipline scheme.
Shri Suryam వారి అవిరామ సేవల ద్వారా, ఆడంబరం లేని జనాంకిత జీవనం ద్వారా ఇది సాధ్యం చేశారు.
I congratulate him on my behalf and on behalf of the entire nation, and I am honored to confer upon him title, Dashabdi Yuvakudu, the young man of the decade.
గ్రామీణ స్వీయ శిక్షణ ఉద్యమాన్ని కనుగొన్న వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా తరఫున, యావత్ భారతదేశం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సగర్వంగా సమర్పిస్తున్న బిరుదు the young man of the decade, దశాబ్ది యువకుడు.
ఈ శుభ సందర్భంలో మహాకవి శ్రీశ్రీ గారి మాటలు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. స్వాతంత్ర్యం సమభావం, సౌభ్రాత్రం సౌహార్దం, పునాదులై ఇళ్లు లేచి జనావళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి శాంతి జగమంతా జయిస్తుంది, ఈ స్వప్నం ఫలిస్తుంది.
ఆగండి, ఎవరండి మీరు?
నేను నేను గణపతి శాస్త్రినయ్యా.
ఎవరండి గణపతి శాస్త్రి? అలా వెళ్ళకూడదు, వెళ్ళండి మీరు, వెళ్ళండి సార్.
దీర్ఘాయుష్మాన్ భవ. సూర్యం సూర్యం. నమస్కారం. నేను సూర్యనారాయణ శాస్త్రి తండ్రిని. సూర్యనారాయణ శాస్త్రి తండ్రిని నేను. సూర్యనారాయణ శాస్త్రి తండ్రిని నేనేనని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఓడిపోయి గెలిచానో గెలిచి ఓడిపోయానో తెలియని పరిస్థితి నాది. సంగీత కళానిధి బిలహరి గణపతి శాస్త్రి కొడుకుననే పింకంతో పంతాలు పలకవద్దని హెచ్చరించిన నేనే ఇప్పుడు సూర్యనారాయణ శాస్త్రికి తండ్రినని సంతోషంగా సభాముఖంగా పరిచయం చేసుకుంటున్నాను. మల్లె పువ్వుల తీగను మల్లె తీగ అంటారు, మామిడి పండు వల్ల చెట్టును మామిడి చెట్టు అంటారు. సూర్యం వల్ల నేను సూర్యానికే తండ్రినయ్యాను. సంగీతమే సర్వస్వమని, సంగీతమే పరబ్రహ్మ స్వరూపమని నమ్మిన నాకు సంఘహితమే సంగీతమని తెలియజేశాడు నా బిడ్డ. నా పాట కొన్ని వేల మంది వింటే సూర్యం నడిచిన బాట కొన్ని లక్షల మందికి ఆదర్శమైంది.
ఈ దశాబ్దిలో ఎందరో గాయకుల్లో ఒక్కడిని నేను. కానీ మా సూర్యం ఈ దశాబ్దానికే నాయకుడయ్యాడు. కాబట్టి సంగీతానికి పరమావధి ఇప్పుడు నాకు అర్థమైంది. నేను సైతం మీ ప్రపంచ సంగీతంలో ఒక సంగతినవుతాను. నేను సైతం మీ బృందగానంలో గొంతు కలుపుతాను. పెద్దలంతా మన్నించాలి, నేను ధర్మాన్ని నిర్వర్తించాలి ఇప్పుడు. లలిత, రామ, వేదిక మీదకు రా. శుభం శుభం అయిన శుభారంభం.